మొత్తం
హైదరాబాద్ మొత్తం కనిపిస్తుంది. ఏ అంత దగ్గర పోకండి, వాళ్ళు చిన్నపిల్లలు ఉన్నారు, ఎట్లా ఉన్నారు, అంత ఎంత ఎంత ధైర్యం చేసిన వాళ్ళు. Hi friends, welcome back to our channel. మేమైతే పెంట్ హౌస్ మీదకి ఎక్కినాము పూర్తి పైకి. అరే కండ్లు తిరుగుతాయి.
ఏ ఇటు చూడకుండా
ఇంకో ఎంత మంచి అనిపిస్తుంది చూడు. ఇప్పుడు వర్షం పడుతుంది. అరే రే అంత కొనాకుండొద్దు,
అట్లా ఎక్కద్దు, చూడొద్దు.
భయపడతారు నాయనా.
డాడీ మాకు
ఏమి ఇష్టం, ఈడ నుంచి మధ్యలో నుంచి చూడండి, మొత్తం కనిపిస్తుంది హైదరాబాద్ మొత్తం.
బాబీ ఏ నుంచా నీళ్ళు పోతే మనకు.
అంత బాగుంది కదా పైకి. కానీ ఎట్లా కడతారో పోయింది పైకి కూడా.
ఒకసారి
అంటే ఇప్పుడు ఎంత ఉందో అంత రూమ్ ఉన్నట్టుంది వీళ్ళకి, కింద పైన ఉన్నట్టు.
ఇంత రూమ్ ఉంది చూడు, ఇంత రూమ్ పెద్ద ఉంది.
దాచిన వర్షంకి నానొద్దు దా. అరే నీళ్ళు నీళ్ళాగు నీళ్ళాగితే ఇబ్బంది అవుతుంది,
కానీ అది వేసారా?
కాళ్ళు జారుతాయి.
మేము చూద్దాం ఆడ ఉందా లేదా అని.
ఆ బిల్డింగ్ అదే కదా. జరుగు.
ఏముంది ఇల్లు? ఎలా ఉంది కదా పెద్ద
రీల్స్ బాగుంటాయి.
ఎలా ఉంది కదా
పోదాం పండి,
డోరా బుజ్జి డోరా. అరే నక్కరా గుంట నక్క.
దాని పోదాం. ఈడ వీళ్ళకు అది పెట్టుకుని ఉంది మంచిగా,
ఇక్కడ బండ్లు వస్తాయి, బండ్లు రావనే ఫికరే లేదు వీళ్ళకే మొత్తం.
అది పెట్టుకుని మంచిగా చూడు మంచం. అరే అది మంచం అంటున్నా. అరే అంత కొనాకు పోతురా, కింద పడతారు. ఉంటుందా? ఫ్రిడ్జ్ కాదు
ఏది?
ఇది వస్తుంది బీరువా.
తీయడానికి
పోదాంపా,
ఇట్టాను
దిగండి.
డోరా దగ్గర
కాళ్ళు జారుతాను, కాళ్ళు పచ్చి మెల్లగా నాని. ఈ రోజులకు దిగవడం దిగమనుకో బొక్కలు ఇరుగుతాయి, కాళ్ళు జారుతాయి. ఉన్నారా ఆ లోపలనే? ఆ లోపల ఉన్నారా? చిన్నపిల్లలు వస్తారు కదా అందుకే. సరే చాలా జాగ్రత్తగా ఉండాలి.
నేను ఇప్పటిదాకా చూస్తున్నప్పటి నుంచి ఇల్లు ఉంది.
ఇవి వేరేమో.
ముందరికి వెనకాల చూసుకుంటే దిగాలి, లేదంటే మన పని అంతే.
మొత్తం దుమ్మే అవుతుంది అయిపోయిన వరకు.
ఏ ఖాళీ ఉందా?
ఖాళీ మొత్తం.
తాళం చూసి గుర్తుపట్టాలి, మళ్ళీ అన్నీ ఒకటిలాగా ఉంటాయి
ఆ లైట్ పడ్డది, ఉన్నది ఇలా ఉన్నారు.
అంతే. ఇది వాళ్ళదేరా,
పోదాంరా.
జిమ్కి పోయాల్సిన అవసరం లేదు అసలు. ఎక్కి దిగుతా సార్. నాకు ఎత్తు అంటే భయం అవుతుంది అబ్బా. అంటే అది కూడా ఒక రోగమే, దాన్ని ఫోబియా అంటారు. నా ఊపిరి సినిమాలో హీరోని చచ్చిపోతే కూడా బతికే ఉందని అనుకుంటాడు, అదొక ఫోబియా, అంటే ఒక రోగం అన్నట్టే. ఓపెన్ చేయరా. ఇప్పుడు ఎంత ప్లేస్ ఉందో వాళ్ళకి అంత ఫ్రీయే, ఇప్పుడు ఎంత జాగా ఉందో అంత ఫ్రీ.
ఎంత రూమే ఇక్కడ వరకు రూమే వచ్చింది వాళ్ళకి.
మీది పోతాం అనుకున్నాం కదా.
ఆ బయటికి వాసన ఇస్తుంది, ఇట్లా బయటికి గట్టి వాసన
మంచిగా ఉంది కదా పైన.
రేపు ఆడేద్దాం. నాకు
ఎట్లుంది పైన,
దాని బదులు నాకు
ఎట్లుంది ముసల్దానా?
దాని బదులు నాకు
బాగుంది.
ఆడ సిగ్నల్ రావన్న ఫీలింగే ఉండదు, ఆడ అన్నీ వచ్చేస్తాయి.
సిగ్నల్ వస్తుంది, సిగ్నల్ వస్తుంది.
కాలు సరే రసం
ఈ ఇన్స్టాలో రీల్స్ చేయాలి అబ్బా, అదిరిపోతే అదిరిపోతుంది,
దాని మీద కదా లొకేషన్ మంచిగా
ఆయబ్బా,
కింద కూడా వాళ్ళ ఆడనే పడ్డది.
సూపర్ ఉంటుంది అసలు. ఏమైనా చిన్న చిన్న దావత్ల లాగా చేసుకోవాలి.
చేద్దాం మంచిగా
పైన నేను ఉన్నాను అనుకో, చిన్న చిన్న దావత్లు పైన చేసుకోవచ్చు మనం.
గ్రీన్ వస్తుందిరా.
కానీ చిన్నపిల్లలు
ఆయన చెప్పిండు ఆయనకైనా పెంట్ హౌస్ ఉందండి.
కానీ రూమ్ ఎంత పెద్ద ఉంది చూసినావా?
నాకు గ్రీన్ అయిపోతుంది.
మస్తు పెద్ద ఉంది అస్సలు, సూపర్ అనిపించింది నాకైతే.
మస్తు పెద్దగా ఉంది.
అవును, దీనికన్నా పెద్దగానే ఉంది.
ఇంతకన్నా మస్తు పెద్ద ఉంది, ముంగడికి
కానీ ఎవరు జిన్ జంజాటం ఉండదు ఇక. పైన కింద
నేను ఇలా పడేస్తా.
ఎక్కాల దిగాల అనేది కానీ మస్తు ఉంటుంది.
ఊడ్చేది ఉండదు, తుడిచేది ఉండదు.
వాళ్ళ కాడికి వాళ్ళే దొంగసుర్రా.
వాళ్ళకనుకో వాళ్ళైనా కూడా ఏం వారానికి ఒకసారి కడుక్కున్నాం కదా అది.
ట్యాంకులు కూడా పెద్దగానే చూసిండ్రా.
కానీ ఎండ కొట్టింది అనుకో మస్తు ఉబ్బరిస్తుంది పైన, అదే లాస్ట్ కదా.
మధ్యాహ్నం ఉబ్బరిస్తుందేమో, సాయంత్రం చల్లగా ఉంటుంది.
కానీ ఎండాకాలం ఇబ్బంది ఏమో అది.
ఎండాకాలం కూడా ఏమి ఇబ్బంది కాదు, చల్లగా గాలి వస్తుంది ఎంత మంచిగా, అస్సలు ఇబ్బంది కాదు. పెంట్ హౌస్ కానీ మస్తు కట్టిండు పైన, మస్తు కట్టిండు ఇల్లు. మంచిగా.
టిష్యూస్ తెచ్చినావు.
ఎప్పుడైనా ఇట్లనే అవసరం అయితే.
గుడ్డ చూసుకో.
ఏమే మరి నువ్వు పెట్టుకోద్దా?
నాకొద్దు, తినే.
అలగాకు అలగాకు.
ఏమన్నా అన్నాడా బా?
అల్గకు అల్గకు.
ఓవర్ యాక్షన్ చేతులు.
ఓ రక్షణ ఇప్పుడు.
నాకు ఆకలి అవుతుంది, తిన్నా.
నీ గురించే వేడి చేసిన, మంచిగా ఉంది, తినే.
కలుపుతుంటేనే వాసన ఎట్లా వస్తుంది తెలుసా? అదే చెప్తుంది.
తినేసి అయితే
కిచెన్ కూడా పార్కింగ్కి ఎక్కువ ప్లేస్ కావాలని కొంచెం లోపల లోపల చేశారు.
కూర్చొని.
అది కొంచెం బయటికి బయటికే ఉంది.
బిల్డింగ్ ఎట్లయినా బయటకే ఉంటుంది. అంటే కొంచెం ఫ్రంట్ ఇది లాగుతారు, అట్లా లాగి కడతారు.
నిన్న అబ్బా చికెన్ స్మెల్ వస్తుందిరా. నాది వంకాయ.
అందరికి ఆకలి అవుతుందా? పెట్టుకో.
నాకేమవుతుంది నాకేమవుతుంది?
రెడీ.
మూత ఎదురా.
ఏంది?
కానీ అంత పైకి అన్ని మోసుకోవాలి, ఇబ్బందే.
మనం
అట్లా అంటే వాళ్ళకి కూడా అన్ని ఉన్నాయి. బీరు ఉంది, మంచం ఉంది. ఇంకా మీకు మంచం లేదు. అన్ని ఉన్నాయి వాళ్ళకి కూడా, పెట్టుకొని మోసుకోలేదా?
ఇవా అది మాకన్నా ముందు ఉంటుంది.
ఆదివారం వచ్చిందంట వాళ్ళు కూడా.
Same pinch high touch
మనకు ఫ్రంట్ పెంట్ హౌస్ ఉందని చెప్పారు. అప్పుడు మనము వద్దన్నాం.
నేను డౌన్ నేను ఎప్పుడో కాల్సిందే.
వద్దాలి
వీళ్ళు ఉన్నతో ఉంటారా మరి?
ఆల్ అంటే అన్ని దేవుడు సామాన్ కూడా టచ్.
ఉండరులే.
చికెన్ తిందా?
మళ్ళా నీ ఓర్రుడు.
అది కాదు, మనం పనికి పోతాం, వాళ్ళు ఇంట్లో ఉంటారు ఎవరో ఒకరు.
ముక్కుతున్నావా?
ఆమె ఇంట్లోనే ఉంటుంది, వీళ్ళు ఉండాలి కదా.
ఆ, వీళ్ళు ఉండాలి ఇంట్లో.
డాడీ, ఇదేంటిది?
అదెందుకు పెట్టినావు మరి? బంద్ చేయి.
నువ్వు అన్నం పెట్టుకుంటావని వీడియో తీద్దామని.
ఇన్స్టాలో రీల్స్ చేస్తేనే ఇది అంటున్నావు, మరి నువ్వు యూట్యూబ్ ఎందుకు పెట్టినావు?
మమ్మీ, స్కూల్ లేదు కదా. రీల్స్ అప్పుడు.